చిన్న ఉల్లిపాయలు అవేనండి, మద్రాసు ఉల్లిపాయలు అంటారు కదా వీటిని. మేము రెగ్యులర్గా ఫంక్షన్స్లో దీని ఊరగాయ అయితే పెడతామన్నమాట. భలేగా ఉంటుంది తెలుసా. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా? ఎవరైనా పెట్టించారా మీ ఇంట్లో ఫంక్షన్స్ అప్పుడు? అలాగే దీని కాంబినేషన్లో చిన్నులపాయ కూడా కలిపితే చాలా టేస్టీగా ఉంటుంది తెలుసా. అండ్ అలాగే జీడిపప్పుతో పెడతారు. ఇవాళ మనమైతే ఒక ఫంక్షన్కి, బర్త్డే ఫంక్షన్ అయితే చేస్తున్నాం అనమాట. దానికోసం ఈ ఊరగాయ పచ్చడి పట్టాం. 3 కేజీలు పచ్చడి. ఇవి వలిసిస్తారు మనకి బయట, లేదంటే తెచ్చుకొని మనమే వలుసుకోవాలి. మొత్తానికి ఎలా పెట్టాము, అసలు క్వాంటిటీస్ ఎలాగా, ఇవన్నీ కూడా ఒక ఫుల్ వీడియో. ఎలాగో ఫుల్ వీడియో పెట్టండి, రెసిపీస్ పెట్టండి అని అడుగుతున్నారు కదా, మరి చూసే మాట అయితేనే పెడతా, లేదా అంటే చిన్న వీడియోనే 1 minute video, short video post చేస్తా. చూసారా పచ్చడి? ఇంకా దీంట్లో తాలింపు వేయాలి. అలాగే పెట్టిన రోజు కన్నా కూడా రెండో రోజు బాగా నీళ్ళూరి బాగుంటుంది పచ్చడి. అలాగే ఒక నెల రోజులు ఉంటుంది ఫ్రిడ్జ్లో పెడితే, అంతకు మించి రాదు.